Telangana CM ప్రమాణ స్వీకారోత్సవానికి ఎల్బీ స్టేడియం రెడీ అవుతోంది. ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు సెంట్రల్ జోన్ డీసీపీ శ్రీనివాస్. 1,30,000 మంది దీన్ని చూసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. స్టేడియం చుట్టుపక్కల రేపు ట్రాఫిక్ ఆంక్షలు విధిస్తున్నారు. ఢిల్లీ నుంచి వస్తున్న నేతలకు కట్టుదిట్టమైన భద్రత ఉండబోతోంది. సీసీ కెమెరాలతో ప్రత్యేక నిఘా పెట్టబోతున్నారు. రైట్, మా ప్రణీత ఉన్నారు సమాచారం అందించడానికి. ప్రణీత, ఎల్బీ స్టేడియంలో సెక్యూరిటీ ఎలా ఉంది? పోలీసుల నుంచి ఎలాంటి అప్డేట్స్ ఉన్నాయి?
రేపు సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకార సందర్భంగా ఎల్బీ స్టేడియంలో అన్ని ఏర్పాట్లు కూడా ఇప్పటికే సిద్ధం చేశారు. ఇతర రాష్ట్రాల నుండి కూడా జాతీయ నేతలు రాబోతున్నటువంటి తరుణంలో ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ప్రస్తుతం మనతో సెంట్రల్ జోన్ డీసీపీ శ్రీనివాస్ గారు ఉన్నారు. సార్, ఎట్లా ఉన్నాయి ఏర్పాట్లు? ఏ టైం వరకు ప్రోగ్రామ్ ఉండబోతుంది?
ముహూర్తం అయితే మీ అందరికీ తెలిసిందే, మధ్యాహ్నం ఉంటుంది. దానికి సంబంధించినటువంటి వివిధ డిస్టిక్లకు నుంచి చాలా వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున 1,20,000 నుంచి 1,50,000 మంది గ్రీట్ చేయడానికి వస్తున్న ఇదైతే చూస్తూ ఉన్నాము. దానికి సంబంధించి పెద్ద ఎత్తున ప్లాన్ చేసుకోవడం జరిగింది. చాలా ఫోర్స్ కూడా డిప్లాయ్ చేయడం జరిగింది. మార్నింగ్ 5 అవర్స్ డీజీ సిఎస్ గారి ఆధ్వర్యంలో మీటింగ్ కూడా చేయడం జరిగింది. వివిధ డిపార్ట్మెంట్స్కు ఎవరెవరు ఏం పని చేయాలా, ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా అందరికి కూడా సఫిషియంట్ నిర్దిష్టమైన ప్రణాళికగా వాళ్ళు ఇది చెప్పడం జరిగింది. సిపి గారు, డీజీ గారు కూడా మైన్యూట్గా సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కానీ, బందోబస్తు ప్లాన్స్ కానీ అవన్నీ కూడా రివ్యూ చేయడం జరిగింది. ఇంకొక కొద్దిసేపు అయిన తర్వాత ఇంకో రివ్యూ మీటింగ్ ఉంది. రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత ఫైనల్గా బందోబస్తు ఫినిష్ అయింది.
ఇంత అరేంజ్మెంట్ చేసినప్పటికీ ఒకవేళ రెయిన్ పడితే మళ్ళీ ఎక్కడ కూడా ఎటువంటి హడావిడి లేకుండా ఏమైనా స్పెషల్ ఆల్టర్నేటివ్స్ తీసుకున్నారా?
ఎస్, మీరు చెప్పింది చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే, అది కూడా మా సిపి గారు ఒకవేళ ఇట్లాంటిది ఏమన్నా వస్తే స్టాంపేడ్ కాకుండా ఎట్లా ఇది చేసుకోవాలని చెప్పేసి ప్రతి 50 మీటర్స్కు బ్యారికేడ్ చేసేసి ఎక్కడ ఏం కాకుండా కూడా ప్రణాళిక ఇవ్వడం జరిగిందమ్మా. దానికోసం ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఒకవేళ వైద్యపరమైనటువంటి అంశాలు మన ఎదురైనట్టయితే 5 మనకు అంబులెన్స్ చుట్టుపక్కల 5 చేస్తారు. వైద్య బృందాలు కూడా ఇక్కడే ఉంటాయి.
కెపాసిటీ 30,000 అంటున్నారు. సో రిమైనింగ్ చాలామంది అటు సరౌండింగ్స్ కూడా భారీ ఎత్తున ప్రజలు గుమికూడేటువంటి అవకాశం ఉంది. సో సరౌండింగ్స్ ఏమైనా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయా?
ఇక ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ అయితే మరి 1,50,000 మంది, 1,50,000 మంది వచ్చేటప్పుడు డెఫినెట్గా ట్రాఫిక్ రిస్ట్రిక్షన్స్ అయితే ఉండబోతాయి. అవన్నీ కూడా ప్రజలకు తెలియజెప్పడానికి ట్రాఫిక్ అడ్వైజరీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు చెప్పినట్టు 30,000 కాబట్టి మిగతా అన్నీ కూడా బయట వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఎప్పుడైతే ఇప్పుడు ఫుల్ అవుతుందో అవన్నీ గేట్లు క్లోజ్ చేయడం జరుగుతుంది. గేట్లు క్లోజ్ చేసిన తర్వాత బయట ఎవరైతే మీ ఉంటారో వాళ్ళందరికీ కూడా సౌలభ్యం కోసం ఎల్ఈడి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏమి ఇబ్బంది లేకుండా దాదాపు 15-20 కొద్దిసేపు అయితే ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. ఎక్కడెక్కడ అవసరం ఉందని చెప్పేసి కొన్ని పర్టికులర్ ప్లేసులు సెలెక్ట్ చేసినాము. ఇంకా అవసరం ఉంటున్నాయి, దానికి కూడా తయారుగా ఉండి అందరికి కూడా అన్నితో చేపిస్తుంది.
ఇంకో విషయం సార్, ఇప్పుడు 30,000 పీపుల్కి పాసెస్ జారీ చేస్తారా లేకపోతే ఎవరైనా రావచ్చా, ఎట్లా ఉంటుంది?
అంటే మరి ఆర్గనైజర్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. వివిధ డిస్టిక్ల నుంచి వచ్చేటప్పుడు ఎక్కడికి వెళ్ళి అనేది నిర్దిష్టమైన ప్రణాళిక వస్తుంది. మాకు 6 o'clock వాళ్ళతో మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో కూడా క్లియర్ అయిపోద్ది.
ప్రమాణ స్వీకారం అనేటువంటిది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పోలీసులు కూడా దీన్ని అత్యంత కీలకమైనటువంటి ఈవెంట్గా పరిగణిస్తున్నారు. కాబట్టి మొత్తం పూర్తి స్థాయిలో అటు పోలీస్ శాఖ తరపు నుండి కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేశారు. విడుదల యూసఫ్తో ఎల్బీ స్టేడియం నుండి ప్రణీత, TV9.